Mangalagiri MTMC కార్యాలయంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యాన తల్లిపాల వారోత్సవాలు ముగింపు కార్యక్రమం నేడు జరిగింది. ఈ కార్యక్రమంలో assistant commissioner P Srinivasarao, CDPO K Saritha, MEO Usharani, UPHC medical ఆఫీసర్లు doctor P Anusha, doctor Vasu Nayak, doctor Satish, ICDS సూపర్వైజర్లు రత్నకుమారి, శ్రీదేవి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మనకి గత వారం రోజుల నుంచి ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు అనేవి mangalagiri ప్రాజెక్ట్ పరిధిలో జరుగుతున్నాయి. ఈరోజు క్లోజింగ్ డే సెరమనీకి సంబంధించి ఇక్కడ ఎంటీఎంసీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తల్లిపాల వారోత్సవాలకు సంబంధించి మేము ప్రాజెక్ట్ పరిధిలో 238 అంగన్వాడీ సెంటర్లో సెంటర్ వైజ్గా ఈ వారం రోజులు చేశాము. దీంట్లో ఏంటంటే గర్భిణీలు, బాలింతలకి, బిడ్డకి ఆ తల్లిపాలు ఏ విధంగా ఉపయోగపడతాయో తెలియజేయడంతో పాటు ఈ సంవత్సరం ముఖ్యంగా స్ట్రెస్ చేసి చెప్తుంది ఏంటంటే తల్లిపాలు బిడ్డకే కాదు తల్లికి ఎంత ఉపయోగం అనేది చెప్పడం జరిగింది. ప్లస్ బేబీ ఫీడ్ కార్నర్స్ అనేవి మనకి mangalagiriలో ఈ ఎంటీఎంసీ పరిధిలో బస్ స్టాండ్ దగ్గర ఒకటి, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇక్కడ ఫ్రీక్వెంట్గా పాపులేషన్ వచ్చి వెళ్తూ ఉంటారు వాళ్ళ పనుల నిమిత్తమై, కాబట్టి ఇక్కడ కూడా ఒకటి ఫీడింగ్ కార్నర్ ఏర్పాటు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పాల వారోత్సవాల సందర్భం ఈరోజు ముగింపు రోజున మన అందరం కూడా సమావేశం అవ్వడం జరిగింది. ఈ అన్ని అంగన్వాడీ సెంటర్లో మా అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి తల్లికి బిడ్డకి వచ్చే ఉపయోగాల గురించి చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు పట్టణంలో కొంతమంది ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ కొన్ని ఇబ్బందుల వల్ల వాళ్ళు తల్లికి బిడ్డకి పాలు ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళు ఇవ్వటానికి ఉపయోగకరంగా ఆల్రెడీ మన సెక్రటరియట్లో కూడా కొన్ని కొన్ని పెద్ద పెద్ద ఆఫీసుల్లో ఇలాంటి చైల్డ్ కేర్ సెంటర్లు పెట్టడం జరిగింది. తల్లి బిడ్డ వాళ్ళు ఒక గంట సేపు పాలు ఇవ్వటానికని అలాంటి ప్లేస్లు ఐడెంటిఫై చేసి త్వరలో వాటికి కూడా మన తల్లి బిడ్డకి సంరక్షించేటట్టుగా రూమ్స్ ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటారు అని కమిషనర్ గారు కూడా చెప్పారు. దాని ప్రకారం మేము చేస్తాము. మరి ప్రతి ఇంట్లో కూడా తల్లికి ఎంత అవసరమో బిడ్డకి ఎంత అవసరం కాబట్టి ఈ పాలు విశిష్టత గురించి అందరికీ తెలియజేయవలసిందిగా.